విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ఈ రోజున రాజమండ్రి రావటం జరిగింది. రేపు ముప్పై తారీఖున శనివారం నాడు ఉదయం పది నుంచి ఐదు గంటల వరకు గాంధీ బొమ్మ దగ్గర ఒక్కరోజు నిరాహార దీక్ష కొనసాగించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఇటీవల కొన్ని దశాబ్దాల నుంచి కూడా మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ స్థానిక చట్టసభల్లో రిజర్వేషన్ కొరకు కొన్ని దశాబ్దాల నుంచి కూడా పెండింగ్ పడినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఇటీవల నూతనంగా ప్రారంభించినటువంటి పార్లమెంటు భవనంలో తొలిసారిగా ముప్పై మూడు శాతం చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ బిల్లు పాస్ చేయడం కూడా జరిగింది. ఎన్డీఏ కూటమి కూడా ఆ రోజు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేశాం. అయితే బిల్లు పాస్ అయిన దానికన్నా కూడా కొన్ని దశాబ్దాల నుంచి పోరాటాలు చేస్తున్నటువంటి ఓబీసీ సబ్కోటా, మా మహిళలకి మాకు సబ్కోటా ఇవ్వాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా గతంలో ములాయం సింగ్ యాదవ్ కానీ, శరద్ యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ వీరందరూ కూడా పార్లమెంట్లో ఆ రోజున కేవలంగా ఓబీసీ మహిళలకు వాటా లేదని కార్యక్రమం భాగంలోనే బిల్లు పెండింగ్ పెట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మహిళా బిల్లు పాస్ చేశారు. ఈరోజు ఓబీసీ సబ్కోటా లేకపోతే బీసీ మహిళలు అగ్రవర్ణాలు ఉన్నటువంటి మహిళలతో పోటీ చేయాలంటే అది చాలా కష్టతరమైనటువంటి అంశం. ఎందుకంటే వీళ్ళు ఆర్థికంగాను సామాజికంగాను వెనుకబడే తరగతుల కులాలకు చెందినటువంటి వారు, ఆధిపత్య కులాలకు చెందినటువంటి వారు, ఆర్థికంగాను అన్ని రంగాల్లో కూడా బలపడినటువంటి వ్యక్తులు కనుక మొత్తం టోటల్గా ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి మహిళలే చట్టసభలోకి వస్తారు. అందుకని మేము ఓబీసీ సబ్కోటాన్ని ఇవ్వాలని చెప్పని మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున ఎన్డీఏ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని కొన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటాలు చేశాం. కానీ ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం కానీ యూపీఏ ప్రభుత్వం కానీ కులగణాంకాలు చేయటానికి ఏ రకమైనటువంటి ముందు ఆలోచన రాలేనటువంటి పరిస్థితుల్లో మేము గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి మరి బీజేపీ పార్టీ వారు, ఆర్ఎస్ఎస్ వారు కులగణాంకాలు చేయటానికి వీలు లేదు అనేటువంటి మరి సమాచారాన్ని కూడా ప్రజలకు చేరినటువంటి విషయం కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కులగణాంకాలు జరిగితేనే చట్టసభల్లో రిజర్వేషన్కి అవకాశాలు ఉంటాయి. ఆ విధమైనటువంటి కార్యక్రమం భాగంగా మరి ఆ రోజున చట్టసభలో రిజర్వేషన్ కొరకు పోరాటాలు చేసేటువంటి పరిస్థితి. మరి న్యాయస్థానం కూడా ఒకటే చెప్తా ఉన్నారు, రిజర్వేషన్ శాతాన్ని పెంచాలి అంటే కులగణాంకాలు చేయాలి. ప్రతి పది సంవత్సరాలు కూడా ఎస్సీ ఎస్టీ సోదరులకి జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేస్తారు. ఆ విధంగా మరి బీసీలకి ఓబీసీలకి జనగణనతో కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని ప్రధానమైనటువంటి డిమాండ్తో మరి దేశవ్యాప్తంగా అనేక ప్రజా సంఘాలు కానీ, అనేక బీసీ సంఘాలు కానీ, అనేక రాజకీయ పార్టీలు కానీ మాకు చేదోడు వాదోడుగా నిలిచినటువంటి వ్యక్తులందరికీ ఆ రోజు మేము ధన్యవాదాలు తెలియజేసిన పరిస్థితి. ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో అధికారం ఉన్నప్పుడు కూడా ఈ కులగణాంకాల గురించి మర్చిపోయారు. ఇవాళ వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత మరి బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ ఇస్తాం, ఎవరికి లేనటువంటి క్రిమినల్ ఇస్తాం, అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖ పెడతాం, అదేవిధంగా కులగణాంకాలు చేస్తామని చెప్పని ఇటీవల వారు కూడా ప్రకటన చేశారు. ఏది ఏమైనా వారు ప్రకటన కానీ, ఇటు ప్రజా సంఘాలు పోరాటం పట్టుమ కానీ ఎన్డీఏ కూటమి తలొగ్గి తప్పనిసరిగా జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేస్తూ ఉన్నారు. గతంలో కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నాయి, అతి తక్కువ గల జనాభా కలిగినటువంటి కులాలు. ఆ కులాలకు కూడా సరైనటువంటి న్యాయం జరగాలంటే కులగణాంకాలు చేస్తేనే కేంద్రంలో కూడా ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పని పలు దఫాలు కూడా మేము డిమాండ్ చేశాం. ఆ రోజు వరకు కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి జస్టిస్ రోహిణి కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ రోహిణి కమిషన్ కూడా దాదాపు భారతదేశంలో అన్ని ప్రాంతాలు కూడా తిరిగి నివేదికను కూడా కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు ఆ నివేదికను కూడా ప్రవేశపెట్టలేదు. రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరి ఓబీసీ మహిళలకు కూడా మహిళా రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి అంటే మరి చట్టాన్ని సవరించాలి.
కులగణాంకాలు చేయాలి. వీటన్నిటినీ పారదర్శకంగా తీసుకుని ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్తో పాటు ఓబీసీ మహిళలకు కూడా చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని ప్రధానమైనటువంటి డిమాండ్తో పోయిన నెలలో విజయవాడలో ధర్నా చౌక్లో కార్యక్రమం పెట్టాం మహిళలతో. రేపు ముప్పై తారీఖున శనివారం ఉదయం పది నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు కూడా మరి ఓబీసీ మహిళలకి మా సపోర్టాన్ని ఇవ్వాలని చెప్పి మరి అక్కడ కూడా భారీ ఎత్తున కార్యక్రమం నిర్వర్తిస్తాకి మరి అక్కడ ఉన్నది కూడా కూడా బీసీ సంఘాలను కూడా పనిచేస్తా ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పని మరి మీ అందరినీ కూడా పత్రికా సోదరులందరూ కూడా మరి మీడియా పరంగా మీరందరూ కూడా మాకు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని మరి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. కేశవ శంకర్ నాయకత్వం, కేశవ శంకర్ నాయకత్వం.